నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. కవి, రచయిత, పరిశోధకుడు, సంపాదకుడు, వక్త, నటుడు, వ్యాఖ్యాత. ఈరోజు మనతో ప్రముఖ పల్లేరు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో భాగవతం గురించి ముఖ్యాంశాలు తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
వృక్ష సంపదల గురించి భాగవతంలో ఏం చెప్పారు సార్? ఇప్పుడు అంటే చెట్లు అంటే ఇప్పుడు అవసరం అని చెప్పేసి అంటారు, ఆక్సిజన్ అని చెప్పేసి అంటారు. సో భాగవతంలో దీని గురించి ఏం చెప్పారు మీ మాటల్లో?
చెట్లు మానవ మనుగడకు చాలా చాలా అవసరం. ఎందుకు అవసరం అని మనం ప్రశ్నించుకుంటే, చెట్లు లేని సమాజాన్ని మనం ఊహించలేము వాస్తవంగా. అంత అనుబంధం ఉంది. ఏమిటి అనుబంధం అంటే, మనకన్నా ముందు పుట్టిన చెట్లే. ఇది అంటే మనం అంటున్నా కాదు, వేదం చెప్పిన మాట. ఈ సృష్టి ఎట్లా జరిగింది? సృష్టి అంటే ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆపః పృథివీ పృథివీ ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష. మొట్టమొదలు ఆకాశం, తర్వాత దాని నుంచి వాయువు, తర్వాత దాని నుంచి అగ్ని, దాని నుంచి నీరు, దాని నుంచి భూమి, దాని నుంచి ఓషధులు అంటే చెట్లు ఇవన్నీ కూడా ఇవి, దాని తర్వాత ప్రాణులు పుట్టినాయి.
అవును.
కనుక ఇంత వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఒకదానికొకటి ఆధారం, ఒకదానికొకటి ఆధారం. అటు ఆలోచించినప్పుడు ప్రాణులకు ఆధారం ఏమిటి అంటే చెట్లే. ఎందుకు చెట్లు అంటే, మనము పుట్టినప్పటి నుంచి మీరు గమనించండి, చచ్చే వరకు మనకు చెట్టు లేకుంటే మన ఒక క్షణం గడవదు. మనకు పుట్టిన శిశువును తొట్టెలో వేస్తాం.
అవును.
తొట్టెలో అన్నప్పుడు మళ్ళీ అది చెట్టుతో తయారైంది.
అవును.
వెనకటికి నడచడానికి బండి ఉంటుండే పిల్లలు నడక ప్రారంభం చేయడానికి, సాధన చేయడానికి, అవి అది. తర్వాత ముసలి వాళ్లకు చేతిలో కట్టెనే ఉంటుంది.
అవును.
చివరికి ఏదీ లేదు, చనిపోతాడు. అతన్ని పరలోకానికి పంపడం కొరకు, శరీరం కాల్చడం కొరకు పేర్చే చితి కూడా చెట్టే, మళ్ళీ కట్టెనే.
చెట్లను. అవును.
ఇట్లా పుట్టుక నుంచి చావు వరకు మన వెనుక మనకు తోడుండేది ఏమిటయ్యా అంటే చెట్టు, ఏదో ఒక రూపంలో.
చె
ఇప్పుడు చెట్టు నుంచి మనం కలప, కాగితాలు ఇవన్నీ తయారవుతున్నాయి అంటున్నాడు.
అవును.
తర్వాత చెట్టు నుంచి సరే మనకు అందరూ తెలిసింది ఆక్సిజన్. చెట్లు లేకుంటే గాలే ఉండదు అసలు.
అవును.
దాంట్లో కొన్ని చెట్ల వల్ల ఇంకా ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేసే చెట్లు ఉన్నాయి, అటువంటి పెంచుతారు మన వాళ్ళు ప్రత్యేకంగా. కనుక ఈ విధంగా మనం చూస్తే చెట్ల యొక్క అవసరం చాలా ఉంది. ఇంకొకటి గమనించాలి ఇక్కడ ఏమిటంటే, చెట్లు అది ఆహారము, అదే మందు కూడా.
అవును.
మనకు ఆహారం ఏమిటి? చెట్టే కదండి. అంటే మనము రైస్ తీసుకున్నా, గోధుమలు తీసుకున్నా, లేదు ఆకుకూరలు తీసుకున్నా, కాయలు తీసుకున్నా, మనం తినేటువంటి అంత ఏమిటి?
కూరగాయలు.
చెట్లే, ఏదో ఒక రూపంలో.
అవును.
ఒకవేళ దానివల్ల ఏదో రోగాలు వచ్చినాయనుకోండి మనకు, ఏదో ఆహారం వల్ల లేకుంటే శారీరక ధర్మం వల్ల వస్తే, మళ్ళీ దానికి మందులు ఏమిటి? చెట్లే.
చెట్లే.
కనుక ప్రపంచంలో మన ఆహారం కానీ మన ఆరోగ్యం కానీ చెట్ల మీద ఆధారపడుతుంది.
మందు.
రెండవది మన యొక్క జీవితం, మన ప్రాణవాయువు ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది.
అవును.
అంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మళ్ళీ దానికి ఒక ఆధారం చెట్లే. ఎందుకు చెట్లు ఎక్కువ, అడవులు ఎక్కువ ఉంటేనే వర్షాలు పడతాయి.
ఉమ్.
కనుక నీటిది కావాలంటే కూడా మళ్ళీ చెట్లు కావాలి.
అవును.
అంటే ఎట్లా చూసుకున్నా చెట్ల అవసరం సమాజానికి చాలా ఉంది. కనుక మందు, ఇంకొక మాట కూడా ఇక్కడ సందర్భం వచ్చింది కనుక, అమూలమౌషధం నాస్తి అన్నారు. ప్రపంచంలో మందుకు పనికిరాని చెట్టు ఏది లేదట. ప్రతి చెట్టు ఎట్లా మనకు వస్తుంది.
ఉమ్.
కాకపోతే దాన్ని గుర్తుబట్టి ఉపయోగించగలిగిన వాడు ఉండాలి, కానీ ప్రతి చెట్టు అది ఔషధమే అంటారు. ఈ విధంగా చెట్ల యొక్క ప్రాధాన్యం సమాజంలో చాలా ఉంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరొకసారి భాగవతాన్ని మనం పరిశీలిస్తే చాలా గొప్పగా చెట్టు యొక్క అవసరాన్ని చెప్పింది భాగవతం.
ఉమ్.
గోపికా వస్త్రాపహరణ ఘటన జరిగిన తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు, గోపబాలకులంతా కూడా బృందావనంలో తమ పశువులను తీసుకొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి అట్లా మేపుతున్నారు. దానికి దూరంగా అట్లా తీసుకుపోయి అవన్నీ మేస్తున్నాయి. చాలా ఎండగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు ఈ మిగిలిన గోపబాలకులు ఓ చెట్టు నీడ పోయి కూర్చున్నారు. అబ్బో తట్టుకోలేము ఎండకని. అప్పుడు వీళ్ళతో అంటున్నారు, అయ్యా ఆ చెట్లు చూసినరా, ఎంత మంచివా చెట్లు, నిజంగా ఎంత గొప్పవాయ చెట్లు అన్నాడు. ఏం గొప్పదనం ఉంది వీటిలో అంటే, అపకారంబులు సేయ వెవ్వరికి ఏకాంతంబులందుండు ఆతప శీతలానిల వర్షవారకములై త్వగ్గంధ నిర్యాస భస్మ పలాశాగ్రమరందమూల కుసుమఛాయా ఫల శ్రేణిచే ఉపకారంబులు సేయు అర్థులకును ఈ ఉర్వీజముల్ కంటిరే. వాళ్ళు అంటున్నారు, ఈ ఉర్వీజములు, ఉర్వీజములు అంటే చెట్లు, ఈ చెట్లను చూడండి, చెట్లను చూడండి ఎంత బాగున్నాయి అంటే ఏమి దాంట్లో గొప్పదనం చెట్టులో అంటే నేర్చుకోవాలి సమాజం. వాళ్ళ చెట్టు నుంచి మనం నేర్చుకోవాలి. కరుణశ్రీ గారు అంటారు, తరువులే గురువులు అంటారు.
ఉమ్.
చెట్లు కూడా మన గురువులే.
అవును.
ఎందుకంటే చెట్ల నుంచి కూడా మనం చాలా నేర్చుకోవాలి. అవి మనకు పాఠాలు చెప్పవు, అవి వీటి జీవితం ద్వారా మనం నేర్చుకోవాలి. ఏం చేస్తున్నాయట? అపకారంబులు సేయవెవ్వరికి. ఎవరికైనా అపకారం చేస్తాయా అవి? ఎవ్వరికి చేయవు. ఇంకా అంతో ఇంతో మనమే అపకారం చేస్తాం. మన వాళ్ళకే మనం చేస్తాం, పక్క వాళ్ళకి చేస్తాం, ప్రపంచానికి చేస్తాం అపకారం మనం. కానీ చెట్లు ఎవ్వరికి అపకారం చేయవు. అట్లా బతకాలి మనిషి.
పైగా ఏకాంతంబులందుండు, ప్రశాంతంగా ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి. అనవసరంగా ఈ గడబడిలోకి వెళ్ళిపోయి అవసరం లేదు.
హ్మ్.
ప్రశాంతంగా ఏకాంతంలో ఏముంటుందంటే ప్రశాంతత ఉంటుంది. కనుక ప్రశాంతంగా జీవించడం నేర్చుకోవాలి. ఇవాళ అలజడి, మన మనసులో అలజడి, ఎవరికి టైం లేదు చూడండి, ఎవరికి నిలకడ లేదు, పరిగెత్తుతున్నారు పరిగెత్తుతున్నారు, ఎందుకంటే తెలియదు.
అవును.
ఎవరి మనసులో ప్రశాంతత లేదు ఇవాళ, టెన్షన్ టెన్షన్ టెన్షన్, దాని నుంచి రోగాలు వస్తున్నాయి.
అవును.
కనుక ప్రశాంతత నేర్చుకోవాలి. దేని నుంచి? చెట్టు నుంచి.
హ్మ్.
ఎట్లా అంటే ఏకాంతంగా ఉండు, వీలైనంత ఏకాంతంగా ఉండు, దానివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. పైగా ఇవి ఏం చేస్తాయి? ఆతప శీతవాతలానిల వర్షవారకములై చెట్లు వేడిగాలి నుంచి కాపాడతాయి.
హ్మ్.
ఎట్లా కాపాడతాయి అంటే వేడి గాలి వస్తున్నప్పుడు చెట్ల దగ్గరకు వచ్చారుగా చల్లబడుతుంది. కనుక చెట్ల కింద ఎండకి ఏం చేస్తాం మనము? పోయి చెట్ల కింద కూర్చుంటాం, చల్లగా ఉంటుంది, హాయిగా ఏసీలో లొట్టుకుంటుంది. కనుక అవి వేడి గాలి నుంచి కాపాడతాయి, చల్లటి గాలి నుంచి కూడా కాపాడతాయి. పైగా వర్షవారకములై వర్షం నుంచి కూడా కాపాడతాయి, గొడుగులాగా.
హ్మ్. అవును.
అంతేకాదు బాగా వర్షం వస్తున్నప్పుడు సాధారణంగా ప పల్లెల్లో చూస్తుంటాం ఈ పరిస్థితి, వెళ్ళి అమాన్ చెట్ల కింద కూరుకుతారు వాళ్ళు. పోతే ఎంత వృష్టి పైన పడుతున్నా వీడు హాయిగా ఉంటాడు అన్నట్టు.
అవును.
ఏదో చెట్లు తొర్రలో పోయి కూర్చుంటారు కొంతమంది.
హ్మ్.
ఇప్పుడు అట్లా ఇప్పుడు అంత పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్టు తొర్రలో పోయి కూర్చుంటే చాలా సేఫ్టీ, హాయిగా.
హ్మ్.
కనుక వర్షాన్ని నుంచి మనల్ని కాపాడతాయి, వేడి గాలి నుంచి కాపాడతాయి, చల్లగాలి నుంచి కాపాడతాయి. పైగా చెట్టులో ఆమూలాగ్రం ప్రతిదీ పనికొచ్చేది. అది చెప్తున్నాడు భాగవతం చాలా గొప్పగా విశ్లేషించింది. చెట్టు గురించి ఇంత గొప్ప వ్యాఖ్యానం ఇంకెక్కడ మనకు కనిపించదు. ఏమిటట అంటే చెట్టులో ప్రతి భాగం ఉపయోగపడేది అన్నాడు. ఏమిటది? త్వగ్ గంధ, త్వక్ అంటే దాని చర్మం, చర్మం అంటే బెరడు, ఆ బెరడు కూడా పనికొస్తుంది మనకు.
హ్మ్. హ్మ్. అవును.
చెట్టు యొక్క బెరడు మా మందుగా పనికొస్తుంది, చాలా చెట్ల బెరడులు.
అవును.
తర్వాత గంధము అంటే పరిమళం, సువాసన. మరి మల్లెపూలు ఉంటాయి, మల్లె చెట్టు ఉంటుంది, హాయిగా అక్కడ వెళ్ళంగానే ఒక ప్రశాంతత, బా ఎంత బాగుంది అంటాం మనం.
అవును. హ్మ్.
కనుక మంచి పరిమళం వస్తుంది. తర్వాత నిర్యాస జిగురు, ఇప్పుడు తుమ్మ చెట్లు లాంటివి ఉంటాయి, దానికి జిగురు ఉంటుంది, ఆ జిగురు కూడా మనకు వస్తుంది, జిగురు కూడా ఔషధంగా కూడా మనకు వస్తుంది.
హ్మ్. అవును.
భస్మ, కొన్ని చెట్ల ఆకులు మారేడు లాంటివి ఉంటాయి, అవి భస్మం చేసేస్తారు, దానివల్ల పలాశాగ్ర చివురులు వనుకొస్తాయి, దాని తేనె వనుకొస్తుంది.
హ్మ్.
తర్వాత దాని వేర్లు, చెట్టు వేర్లు కూడా మందులకు వాడతాం మనం.
అవును.
ఇప్పుడు కొన్ని వటవేళ్లను ఉంటాయి, ఎండాకాలంలో ఆ వటవేళ్ళు తెచ్చి కట్టి కుండలో వేస్తారు, మంచి సువాసన, చలువ, ఆరోగ్యానికి హాయిగా ఉంటుంది ఆ నీళ్లు తాగుతుంటే.
హ్మ్.
కనుక వేళ్ళు వనుకొస్తాయి, అదేవిధంగా పువ్వులు వనుకొస్తాయి, అదేవిధంగా నీడ వనుకొస్తుంది, పళ్ళు వనుకొస్తాయి.
హ్మ్.
కనుక ఇన్ని రకాలుగా చెట్లు ఉపకారంబులు సేయు అర్థులకును.
అడిగే వాళ్ళు ఎవరుంటే వాళ్ళకు ఉపకారం చేస్తూనే పోతుంది.
హ్మ్.
పళ్ళు ఇస్తుంది, ఆకులు ఇస్తుంది, నీడనిస్తుంది, వర్షం ఆపుతుంది, ఇన్ని రకాలుగా చేస్తుంది. కనుక ఇటువంటి చెట్లు ఎంత గొప్పవయ్యా, ఎంత గొప్పవయ్యా, దాని నుంచి నేర్చుకోవాలి కదా. చూసిండ్రా అన్నాడు.
హ్మ్.
ఎందుకు చూసిండ్రా అని అంటే మనం కూడా వాటి వైపు కొంత దృష్టి పెట్టాలి. చూపంటే చూడడం కాదు, దృష్టి పెట్టాలి. చెట్ల వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి అనేటువంటి భావన ప్రతి హృదయంలో వస్తే మనం మొక్కలను పెంచుతాం, మనం వృక్షాలను పెంచుతాం.
హ్మ్.
దానివల్ల సమాజానికి ఎంతో ఉపయోగకరం.
హ్మ్.
అందుకే ప్రభుత్వాలు కూడా మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతున్నాయి ప్రభుత్వాలు. ఎందుకంటే ఇవి చాలా అవసరం సమాజానికి. వాళ్ళ లేకుంటే ఏమవుతుంది, కరువు కాటకాలు వచ్చేస్తాయి, చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి.
అవును.
అందుకొరకు ఇవాళ వృక్షాలు పెంచడం వెనకటి కూడా మనం చూస్తే చెట్లు పెంచేవాళ్ళు వెనకటికి, కానీ ఏవో చెట్లు కాదు, మంచిగా కాసపూస చెట్లు అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ మాట అంటే కాయలన్న కాయలు, పూయనన్న పూయాలి, ఏదో ఉట్టి చెట్లు పెంచడం కాదు, గ్రీనరీ కొరకు కాదు.
హ్మ్. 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 అవును.
అట్లా దారి వెంట చెట్లు పెంచితే వెళ్ళే బాటసారి నాలుగు పండ్లు తెంపుకో తిని అక్కడ నీళ్లు తాగి వెళ్ళిపోయేవాడు. అంటే అంత సౌకర్యంగా వెనకటి రాజులు ఆలోచించేవాళ్ళు.
హ్మ్.
కనుక ఇవాళ చెట్ల వల్ల మన జీవితమే మారిపోతుంది, జీవితం సుఖమయమవుతుంది, సమాజం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక భాగవతం ఇచ్చే సందేశం ఏంటంటే, నీవు ఎవరికి అపకారం చేయకు, వీలైతే చెట్లలాగా ఉపకారం చేయి. నీ సమస్త శరీరం, సమస్త భావనలు సమాజం కొరకు ఉపయోగపడాలి చెట్టులాగా అని చెప్పింది భాగవతం.
హ్మ్. సో చెట్లు మనకు సమాజానికి ఎంతో ఉపయోగం అని చెప్పేసి చాలా మీ మాటలో చాలా మంచిగా చెప్పారు. మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. నమస్తే.